అందరికీ మీ ఉషా టీచర్ నమస్కారాలు తెలియజేస్తుంది. నెక్స్ట్ మనం చెప్పే హీరో ఎవరో తెలుసా? అనసూయ సారాభాయ్ కోసం ఈరోజు మనం చెప్పుకుందాం. ఈమె కోసం షీరోస్ బుక్లో 10వ పేజీలో చాలా చక్కగా వివరించబడింది. అయితే ఈమె కోసం మనం ఏం తెలుసుకోవాలి? Anasuyya sarabhai ఈమె గుజరాత్లోని కార్మిక ఉద్యమాన్ని నడిపించిన మొట్టమొదటి మహిళగా మనం చెప్పుకోవచ్చు. ఆ రోజుల్లో మహిళలు బయటకు రావడమే చాలా కష్టం. అలాంటిది కార్మికుల కోసం ఆమె పోరాడే విధి విధానాలు అనేవి చాలా ప్రశంసనీయం. అందుకే ఆమె కోసం ఈరోజు మనం చెప్పుకుందాం. అనసూయ లేదా అనుష్యాబెన్ సారాభాయ్ ఈమె 1885 నవంబర్ 11న అహ్మదాబాదులో పారిశ్రామికవేత్తలు మరియు వ్యాపారవేత్తల కుటుంబంలోని జన్మించింది. అయితే ఈమె 9 ఏళ్ల వయసులోనే ఆమె తల్లిదండ్రులిద్దరూ మరణించారు. సారాబాయికి 13 సంవత్సరాల వయసులోనే బాల్య వివాహం జరిగింది. కానీ ఆ వివాహము మూడునాళ్ళ ముచ్చటే అయిపోయిందన్నమాట. అయితే సోదరుడు సహాయంతో ఆమె లండన్ వెళ్ళి స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ ఎడ్యుకేషన్ని పూర్తి చేసింది. సారాభాయ్ 1913లో భారతదేశానికి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చాక ఆమెకి ఒక సిచ్యువేషన్ అనేది కనిపించింది. అదేంటంటారా? అలసిపోయిన మహిళలు, మిల్లు కార్మికులు 36 గంటల షిఫ్ట్ తర్వాత ఇంటికి రావడం చూసి ఆమె మనసు చలించుకుపోయింది. 1914లో అహ్మదాబాదులో జరిగిన సమ్మెలో టెక్స్టైల్ కార్మికులు నిర్వహించడంలో ఆమె సహాయం చేసింది. ఆమె 1918లో ఒక నెల రోజులు సమ్మెలో కూడా పాల్గొని అక్కడ నేత కార్మికులకు 50% వేతనాలు పెంచాలని కోరుతూ ఆమె డిమాండ్ చేసింది. 20% ఇస్తానన్నారు. కానీ అప్పటి మహాత్మా గాంధీ కూడా సారాబాయికి ఈ విషయంలోని చాలా కోఆపరేట్ చేశారన్నమాట. అయితే ఆమె యొక్క సమ్మె ఫలితంగా 35% వరకు కార్మికులకు పెంచడానికి యాజమాన్యం అనేది ఒప్పుకుంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, కార్మికులు వైపు సారాభాయ్ యాజమాన్యంలోని చైర్పర్సన్గా ఆమె యొక్క సోదరుడే. అయినా చూసారా ఒకే కుటుంబంలో ఎంత వేరియేషన్స్ ఉన్నాయో.
1917లో అహ్మదాబాద్ టెక్స్టైల్ లేబర్ అసోసియేషన్ స్థాపించబడింది. అనసూయను గాంధీ జీవితకాల అధ్యక్షురాలుగా కూడా చేశారు. సారాభాయిని మేటాబేన్ అంటే గుజరాతీలో అక్క అని పిలిచేవారట. ఆమె Self Employment Women Association of India వ్యవస్థాపకురాలు. అదేవిధంగా సారాభాయ్ చాలా చాలా విషయాల్లోని కార్మికుల వైపు నిలబడి పోరాటాలు చేసింది. ఆమె 1972లో మరణించారు. విక్రమ్ సారాభాయ్ మనకి అందరికీ తెలిసిన శాస్త్రవేత్త. భారత అంతరిక్ష కార్యక్రమాలకి పితామహుడిగా పరిగణిస్తారు. అతనికి ఈమె అత్త వరుస అవుతుందట. చూసారా, సారాభాయ్ నిజంగా కార్మికుల వైపు నిలబడి కార్మికుల యొక్క కష్టాలను తన కష్టంగా భావిస్తూ ఇటువైపు స్వతంత్ర ఉద్యమంలో గాంధీకి తోడుగా ఉంటూ తన జీవితాన్ని అంతటినీ మహిళా కార్మికుల కోసమే తన త్యాగం చేసింది. కొవ్వెత్తుగా తను కరిగిపోతూ చాలామందికి వెలుగునిచ్చిన Sarabhai, really hats off to Sarabhai. మనం ఏం తెలుసుకున్నాం? అన్యాయం జరిగితే గొంతెత్తాలి, చెప్పాలి. అది సారాభాయిని చూసే మనం నేర్చుకోవాలి. అంతేగాని మనకెందుకులే అని వదిలేసిపోతే అన్యాయం ఎప్పుడూ కూడా రాజ్యం ఏలుతుంది. కాబట్టి ఇక నుంచి అన్యాయం జరిగిన ప్రతి చోట కూడా మనం గొంతెత్తుదాం. మనకెందుకు అనుకొని ముసుగులో బతకొద్దు. మరిన్ని వీడియోల్ని చూడడానికి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ ఉషా టీచర్.